మా పట్టాలు మాకు. మండవల్లిలో పేదల ఇళ్ల స్థలాల్లో పోలీస్ స్టేషన్. మండవల్లిలో పేదల మా స్థలాలు మాకే, మా స్థలాలు మాకే, మా స్థలాలు మాకే. మండవల్లిలో పేదల ఇళ్ల స్థలాలు, మండవల్లిలో పేదల ఇళ్ల స్థలాల్లో పోలీస్ స్టేషన్. మా స్థలాలు మాకే, మా స్థలాలు మాకే. ఇందిరమ్మ కాలనీ స్థలాలు మాకే, మాకు, మా పట్టాలు మాకు, మా పట్టాలు మాకు, మా పట్టాలు మాకు. మా పోలీస్ స్టేషన్. మండవల్లి పేదల ఇళ్ల స్థలాల్లో పోలీస్ స్టేషన్. మండవల్లిలో పేదల ఇళ్ల స్థలాల్లో పోలీస్ స్టేషన్. మా స్థలాలు మాకే, మా స్థలాలు మాకే, మా స్థలాలు మాకే. మా పేదల ఇళ్ల స్థలాల్లో పోలీస్ స్టేషన్ నిర్మాణం. మా పేదల ఇళ్ల స్థలాల్లో పోలీస్ స్టేషన్. మా పేదల నిర్మాణం. కె శ్రీనివాస్, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. మండవల్లిలో 2006లో అప్పటి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ కాలనీ పేరుతోటి అప్పటి కైకలూరు శాసనసభ్యులు ఎర్నేని రాజా రామచంద్ర గారు పేదలకి ఇల్లు స్థలాలు ఇవ్వడం జరిగింది. మండవల్లిలో 2 దఫాలుగా 131 మందికి ఇవాళ లబ్ధిదారులుగా గుర్తించి వారికి ఆ రోజు పట్టాలు కూడా ఇచ్చారు. అయితే కేటాయించిన స్థలం అది లోతట్టు ప్రాంతం కావడంతో చాలా కాలం పాటు పూడిక చేయకపోవడం వల్ల, మెరక చేయకపోవడం వల్ల పేదలే కొద్దిపాటి మెరక చేసుకుని ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. అయితే గతంలో వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మొన్నటి వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే గారు ఆయన మీరు స్థలాలుగా మీ ఇల్లు తీసేస్తే పూడిక చేసేస్తామంటే పేదలందరూ కూడా తమ ఇల్లుని లక్షల రూపాయలు పెట్టి వేసుకున్న ఇల్లుని తొలగించారు. అయితే గత 5-6 సంవత్సరాలుగా అదేమి పూడిక చేయకుండా పేదల ఇళ్ల స్థలం అట్లాగే ఉండిపోయిన పరిస్థితి ఉన్నది. అయితే అది పూడిక చేసి మెరక చేసి మాకు ఇళ్ల నిర్మాణానికి అవకాశం కల్పించాడని చెప్పేసి గత 20 సంవత్సరాలుగా పేదలు అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, ప్రభుత్వం ఏ ప్రభుత్వం మారినా ఆ ప్రభుత్వం అధికారుల దగ్గరికి, ప్రజాప్రతినిధుల దగ్గరికి తిరుగుతూనే ఉన్నారు. కాళ్లకు చెప్పులు అరిగేలాగా గత 20 ఏళ్లుగా తిరుగుతూ ఉంటే కనీసం అది మెరక చేయడం మానేసి పేదల ఇళ్ల నిర్మాణానికి అవకాశం కల్పించడం మాని ఇవాళ ఆ స్థలంలో ఏదైతే కామన్ సైట్గా సిపిగా నిర్ణయించిన 40 సెంట్లు స్థలాల్లో 20 సెంట్లు మండవల్లి పోలీస్ స్టేషన్ నిర్మాణానికి అడ్డకోలుగా అధికారులు అనుమతి ఇవ్వడం అంటే ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. దొంగచాటుగా పంచాయతీ వాళ్ళు తీర్మానం చేసి రెవెన్యూ అధికారులు అడ్డగోలుగా వ్యవహరించి ఇవాళ పేదల ఇళ్ల స్థలాలకి కేటాయించిన స్థలంలో ఏ రకంగా కామన్ సైట్ని మీరు పోలీస్ స్టేషన్ నిర్మాణానికి అవకాశం కల్పిస్తారు, ఆ రకంగా ఆదేశాలు ఇస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది చాలా దుర్మార్గమైంది. పేదలు 20 ఏళ్లుగా మాకు పూడికి చేయండి, మెరక చేయండి అడుగుతూ ఉంటే చేతుల్లోని ఈ ప్రభుత్వానికి, అధికారులకి నిధులు కేటాయించిన అధికారులు వాళ్ళ పోలీస్ స్టేషన్ నిర్మాణానికి ఇవాళ పేదల స్థలాలు కేటాయిస్తారా అంటే పోలీస్ స్టేషన్ నిర్మాణం చేసుకోవడానికి పేదల ఇళ్ల స్థలాలే కావాల్సి వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది చాలా దారుణం, చాలా అన్యాయం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇచ్చిన ఆదేశాలు మీరు రద్దు చేయాలి, అక్కడ పోలీస్ స్టేషన్ నిర్మాణాన్ని వెంటనే నిలుపుదల చేయాలి, పేదల ఇళ్ల నిర్మాణానికి అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అయితే ఇవాళ మేము మీకు ఈ పీజీఆర్ఎస్లో కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి సమస్య చెప్పుకోవడానికి వస్తే ఇవాళ పేదలు బ్లాక్మెయిల్ చేస్తారని చెప్పేసి వాళ్ళు జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే 20 ఏళ్ళుగా పుడుగు చేయకుండా మేము ఈ చుట్టూరు తిరుగుతూ ఉంటే బ్లాక్మెయిల్ మీరు చేశారు, మేము చేసామని అడుగుతా ఉన్నాం. జాయింట్ కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. పేదలు ఇళ్ల పట్టాలని మీకు పూర్తి చేసి చేసిన తర్వాత మీ పట్టాలు మీకు ఇస్తామని చెప్పేసి హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు పేదల యొక్క పట్టాలు తీసుకున్నారు, ఒరిజినల్ పట్టాలు తీసుకున్నారు. బ్లాక్మెయిల్ ఎవరు చేశారు? మీరు పేదలను బ్లాక్మెయిల్ చేశారు, పేదలు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కాదు. కాబట్టి ఈ విషయాన్ని మేము తేల్చుకోదలుచుకున్నాం. అవసరం పేదలు ఏ రకమైన పోరాటానికి సిద్ధమైనా ఆ పోరాటానికి సిపిఎం పార్టీ మద్దతిస్తే అండగా నిలబడుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా జాయింట్ కలెక్టర్ గారు మీరు వాస్తవాలు తెలుసుకోండి. పేదలకు అన్యాయం చేసే పద్ధతులు మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి వాస్తవ విషయాలు తెలుసుకుని పేదలకు న్యాయం చేయాలి. పేదలకు న్యాయం జరిగే వరకు సిపిఎం పార్టీ వారి తరపున పోరాటం చేస్తుందని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అలివేలు మంగమ్మ అండి. నేను మండవల్లి మాది. నా భర్త చనిపోయాడు. నేను బతుకు తెరువు కోసం నేను పని చేసుకుంటున్నాను. నాకు వచ్చి ఈ స్థలం 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి అన్నిటికీ తిరిగాము. కనీసం మాకు పట్టించుకునే నాదులే లేరు. కనీసం పోవడమని కూడా అడుగుతున్నాము, రోడ్డు అన్నా పోపేయమంటున్నాము, ఏది పోయట్లేదు, మాకు న్యాయం జరగట్లేదు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వస్తే కలెక్టర్ గారు కూడా మీరు కుట్రలు పొంది ధర్నా మా మీద ఏమన్నా కుట్రలు పొందుతారా చేస్తారా అని అడుగుతున్నారు. మాకు న్యాయం చేయమని అడుగుతున్నామండి. మరి మేము ఎక్కడ బతకాలి, మేము ఎక్కడ ఇల్లు కట్టుకోవాలి? అద్దెకున్న వాళ్ళు మమ్మల్ని అద్దెలు గూడిస్తున్నారు, మమ్మల్ని బతకనివ్వట్లేదు. బతుకు తెరువు కోసం మేము అక్కడ బతుకుతున్నామండి. మా స్థలాలు మాకు పూడిపించండి, మేము ఇల్లు కట్టుకుంటామండి, గుడిసైనా వేసుకుని బతుకుతామండి. మీరు మాకు రోడ్డు అన్నా పోపించండి, మేము గుడిసైనా వేసుకుని ఉంటామండి. ఇదేనండి మాకు మేము చెప్పాల్సింది. మాకు న్యాయం చేయమని అడుగుతున్నామండి. మాకు న్యాయం చేయకపోతే మా ప్రాణాలైనా తీసుకుంటామండి. అది చెప్తున్నానండి. నేను ప్రాణమైనా తీసుకుంటే సిద్ధంగా ఉన్నానండి. అదేండి నేను చేయాల్సింది. నా పట్ల ఆలకించి, నా మొర ఆలకించి నా బిడ్డలకి మీరు సాయం చేసేవాళ్ళని నేను కోరుతున్నానండి ఈ వీడియో ముందు.
అందరూ
భర్త లేని వాళ్ళు ఎలా బతుకుతామండి?
దేని గురించి ఆలోచించుకోకు, వాళ్ళ పని వాళ్ళు
అద్దె.
మొగుడు లెగలేనడు చెప్పి ఏంటి చంపేయంగా.
అలా ఉంటుంది బాబా. ఇలా చెప్తున్నారు కానీ మాకు న్యాయం చేయట్లేదు, కిరణ్ చూడట్లేదు అసలు. దేవుడు కూడా మా అందరూ ఉంది, మరి మీ అందరూ కూడా ఇస్తారని నేను సహకరిస్తున్నాను. మా అందరూ మా రానాలు అందరం ఎంత బాధపడుతున్నా దేవుడు తెలుసు మాకు. దేవుడు ఆ స్థలాల గురించి అద్దెలు కట్టుకోలేక ఏడుస్తున్నాం. దేవుడు ఆయన పాస్ చేసుకుని, అందుకే మీ అందరూ ప్రార్థిస్తున్నాం. మరి దేవుడి వల్ల.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకే 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.